ఇక మొత్తం మీద తిరుగులేని అదృష్టాన్ని పొందబోయే ఆ ఐదు రాశులేంటో కూడా తెలుసుకుందాము. గ్రహాల అనుకూలత వల్ల పన్నెండు రాసులలో ఈ ఐదు రాసుల వారికి అదృష్టం, విజయాలు ఎక్కువగా అందుతాయి. అందులో సింహరాశి, తులారాశి, వృశ్చిక రాశి, కుంభరాశి, మీనరాశుల వారు ఉంటారు. ఈ ఐదు రాసుల వారికి ఈ సంవత్సరం అదృష్టం విపరీతంగా వస్తుంది. వీరు ఏది తలపెట్టినా అందులో విజయాలు కలుగుతాయి. గౌరవం, కీర్తి, డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఇక పన్నెండు రాసుల వారు పాటించవలసిన సాధారణ పరిహారాలు ఏమిటో కూడా చూద్దాము. ఈ సంవత్సరం కొందరికి సవాళ్లతో మొదలయ్యి చివరకు ఆశీర్వాదాలతో ముగుస్తుంది. ఈ ఏడాది ముఖ్యంగా భక్తి, కర్మ, సహనం మరియు సానుకూల ఆలోచనలు ఉన్నవారికి విశ్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుంది, కొత్త అవకాశాలను ఇస్తుంది. అన్ని రాసుల వారు గ్రహదోషాలు ఏవైనా ఉంటే అవి తొలగిపోవడానికి ఇప్పుడు చెప్పే ఈ మూడు పరిహారాలను చేయండి. ప్రతి శనివారం శనిదేవుడి అనుగ్రహం కోసం సమీపంలో ఉన్న దేవాలయాలలో నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ప్రతి గురువారం గురువు అనుగ్రహం కోసం పేద విద్యార్థులకు పుస్తకాలు దానం చేయండి, లేదా గురువులకు, పెద్దవారికి మీ శక్తి కొలది సాయం చేయండి. ప్రతి ఆదివారం ఆరోగ్యం, ఆత్మవిశ్వాసం కోసం సూర్య భగవానుడికి నమస్కారం చెయ్యండి, నీటిని సమర్పించండి. ఈ పరిహారాలు పాటిస్తే, మీ పనులన్నీ శ్రద్ధతో చేస్తే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మీకు ఖచ్చితంగా శుభ ఫలితాలు అందిస్తుంది.